టీడీపీ ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి స్థానిక 36 వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి. ఆయన తక్కువ టైంలో ప్రజల మనసులను గెలుచుకున్నారు. ఇంత తక్కువ టైంలో ప్రజల మనసులను గెలుచుకున్నారు. ఎక్కడ పోయినా కూడా అపూర్వ స్పందన వస్తుంది. ఈరోజు మొట్టమొదటిసారిగా సార్ చెప్పండి, ఈరోజు మొట్టమొదటిసారిగా మీరు బీఫామ్ తీసుకున్నారు, ఎలా ఉంది మీ ఫీలింగ్?
ఈరోజు నా జీవితంలో ఒక చారిత్రాత్మక ఘట్టం. మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నాకు చాలామందికి బీఫారాలు ఇచ్చాడు. నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపించింది. నా భుజం మీద ఇలా చెయ్యేసి నాకు బీఫామ్ ఇచ్చాడు ఈరోజు ఆయన. ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన అభినందించిన తీరు నాకు ఒక ఆనందాన్ని ఇచ్చింది, ఒక జోషిని నింపింది. ఆ తర్వాత అదే రోజున ఒక కల్మషం లేని ఒక ప్రాంతానికి, నిజాయితీ పరులు నివసించే ప్రాంతానికి రావటం, నిజంగా బీఫామ్ తీసుకొని 5:30కు వస్తే 6 గంటలకు నేరుగా కల్మషం లేనటువంటి నిరుపేదలైనటువంటి యానాదులు నివసించే ప్రాంతానికి రావడం జరిగింది. ఈ రోజు జరిగిన ఈ రెండు సంఘటనలు నా జీవితంలో గుర్తుపెట్టుకునే సంఘటనలు. మంచి వారితో 10 నిమిషాలు కలిసిమెలిసి ఉండటానికి అవకాశం జరిగింది. ఈ సందర్భంగా వీరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా.
సార్, ఈరోజు ఒక ఘటన జరిగింది. కావలి బుడంగుంటలో ఈరోజు సచివాలయం ప్రభుత్వ కార్యాలయంలో మద్యం బాటిల్ దొరికాయి. దీన్ని ఏ విధంగా చూడాలి?
కావలి ఎమ్మెల్యే అరాచకాలు పరాకాష్ఠకు చేరినాయి. దుర్మార్గమైన పరిపాలన అందించే క్రమంలో దేన్నైనా వాడడానికి అతను సంసిద్ధుడు. ప్రభుత్వ కార్యాలయం మన భారత రాజ్యాంగం, రాజ్యాంగానికి బద్దులుగా ఉన్నటువంటి కార్యాలయాల్లో నకిలీ మద్యాన్ని, కిలో బియ్యం రూపాయి బియ్యాన్ని కొన్నటువంటి నాయకులు ఆడ డంప్ చేశారంటే అక్కడున్న అధికారులు, ఎమ్మెల్యే అందరూ కూడా సపోర్ట్ ఉంటే తప్ప వైసీపీ నాయకులు అక్కడ దాచిపెట్టరు. ముఖ్యంగా బాధాకరమైన విషయం, 2014లో నకిలీ మద్యం కేసులో 6 చనిపోతే 6 కేసులు అతని మీద 420 కేసులు, నకిలీ మద్యం కేసులు, ఆయన సప్లై చేసిన మద్యం వల్ల తాగి చనిపోయినారని చెప్పి 6 కేసులు ఉంటే మనిషి అన్న తర్వాత మనిషిలో మార్పు రావాలి. తన స్వార్థం కోసం ఎన్ని అక్రమదారులైనా తొక్కి ఎలక్షన్లో గెలవడం కోసం ప్రజల మాన ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఈ రోజున మళ్ళా నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి సచివాలయంలో డంపు చేసి ఈరోజు చేసిన వైనాన్ని రాత్రి 12 గంటల నుంచి తెలుగుదేశం రెక్కి నిర్వహించి ఈ పోర్టల్లో ఎలక్షన్ కమిషన్కి తెలియజేసి పట్టిస్తే దుర్మార్గంగా ఈ రోజున దొంగే దొంగ దొంగ అని అరవటం ఎంతవరకు సమంజసమని కావలి ప్రజలారా ఆలోచించండి. గతంలో నకిలీ మద్యం కేసులో ముద్దాయినటువంటి వ్యక్తి మరలా ఇప్పుడు కూడా మకల నకిలీ మద్యాన్ని మరలా తీసుకొచ్చి సచివాలయంలో డంప్ చేసి ప్రజలకు అందిస్తే వాళ్ళ యొక్క జీవితాలు ఏమవుతాయో దయించి ఆలోచించండి. స్పిరిట్ కలిపిన మద్యం, అటువంటి మద్యాన్ని తాగితే మనుషుల యొక్క జీవితాలు ఏమవుతాయి? ఏ ఒక్కరు ఎమ్మెల్యేని మాకు మద్యమని అడగరు. ఈయన స్వార్థం కోసం ప్రతి ఒక్క మనిషికి అందజేసి వాళ్ళ జీవితాలతో చెలగొడుతుంటే నిజంగా ఒక రాజకీయ నాయకుడిగా సిగ్గుపడుతున్నా, రాజ్యాంగబద్ధంగా సేవ చేయాల్సిన మనం ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టి లాస్ట్కి తెలుగుదేశం పట్టించిన వ్యక్తుల మీదనే సచివాలయ తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి, సచివాలయంలో బియ్యం ఎందుకు ఉన్నాయి, సచివాలయంలో మద్యం ఎట్టొచ్చింది, ఏమీ తెలియకుండా కావాలని ప్రజల్ని మోసపూరితంగా తప్పు జరిగినప్పుడు ఒప్పుకోవటం లేదా సిగ్గుపడటమో ఏడవటం ఏడవలసింది పానిచ్చి మరలా అవతల మీద దుష్ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం? ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు తొందరలోనే జైలుకు పోయే పరిస్థితి తెచ్చుకుంటున్నావు. కావలి చరిత్రలో ఎంతోమంది నాయకులు పరిపాలించిన ఇంతటి దుర్మార్గాలు చేసిన వ్యక్తి ఎవరున్నా ఉన్నారంటే నువ్వు. నీ ధనదాహంతో దేనికైనా దిగజారిపోయావు. చుట్టుపక్కల ఉన్న చెరువులు చాలా, కొండలు చాలా, అన్నీ చేశావు. ఆఖరికి మనుషుల యొక్క ప్రాణాలు డబ్బు తక్కువ డబ్బుతో మద్యం వస్తుందని గోవా నుంచి తెచ్చి దాన్ని ప్రజలకు స్పిరిట్ ఇచ్చి తాపిచ్చి ఈరోజు నీ స్వార్థం కోసం ఇంతటి దిగజారుతనం అవసరమా ప్రతాప్ కుమార్ రెడ్డి? ప్రజాక్షేత్రంలో నువ్వు పనిచేసి ఉంటే నువ్వు గెలువు, లేదంటే ప్రజలు నన్ను ఆహ్వానిస్తారు. అంతేగాని నకిలీ మద్యాన్ని సప్లై చేసి ప్రజల మాన ప్రాణాలను దోచుకుంటే చూస్తూ ఊరుకునేది ప్రతాప్ రెడ్డి. దీని మీద చట్టపరంగా న్యాయపరంగా ఎంత దూరమైనా పోతాం. నీ అరాచకాలను అరికట్టేదానికి దేనికైనా సిద్ధం ప్రతాప్ రెడ్డి. ప్రజల జోలికొస్తే సహించే పరిస్థితి లేదు. నకిలీ మద్యం సప్లై చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు ప్రతాప్ రెడ్డి. దయించి ఇప్పటికైనా విఘ్నతతో ప్రవర్తించు, తప్పకుండా ప్రజలు ఆస్వాదిస్తారు. అంతే తప్ప నువ్వు నీ ఇష్టానుసారం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకును. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం మంచి మెజార్టీతో గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. చేసిన తర్వాత నీ మీద ఎన్ని రకాల కేసులు వస్తాయో ఎదురు చూడు ప్రతాప్ రెడ్డి.
సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఇదంతా టీడీపీ నాయకులు చేసిన కుట్ర, ఇది అలవాటు, వాళ్ళు కాలేజీల్లో పెడతారు లేదా గవర్నమెంట్ ఆఫీసులో వాళ్ళే పెడతారు, ఎక్కడైనా పెట్టే అలవాటు ఫస్ట్ నుంచి వాళ్ళకే ఉందని చెప్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
కావల్లో కాలేజీలు స్కూల్స్ ఉండేది ప్రతాప్ కుమార్ రెడ్డికి, కళ్యాణ మండపాలు ఉండేది ప్రతాప్ కుమార్ రెడ్డికి, సచివాలయాలు ఉండేది వైసీపీ గవర్నమెంట్లో, తాళాలన్నీ ఎమ్మెల్యే దగ్గరే.
ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆయన కంట్రోల్లోనే ఉంది. తెలుగుదేశం వాళ్ళు ఎందుకు పెడతారు? తెలుగుదేశం వాళ్ళు పెట్టినట్టు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు పట్టిస్తారు? సచివాలయ తాళాలు మాకెట్ట వస్తాయి? ఎందుకు దుర్మార్గంగా మాట్లాడతావు? బుద్ధి ఉండాలా, సిగ్గుండాలా, ఆలోచన. చదువుకున్నావు, సంస్కారంగా బతుకు. ఏం పద్ధతులు ఆ పద్ధతులు తాపించావు? ఏడు ఇంట్లో కూర్చొని దేవుడి పటాల ముందు పట్టుకొని తప్పు చేశాను నాయన నన్ను క్షమించను ఏడవా. ఎందుకు మళ్ళీ అవతల మీద దుష్ప్రచారం చేస్తావు? నువ్వు ఎన్ని నంగ పలుకులు పలికినా, నువ్వు ఎన్ని నంగ మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీకు టైం దగ్గర పడింది. అందులో భాగమే ఈరోజు కూడా ఇది జరిగింది. ప్రకృతే నిన్ను ఎంటాడుతుంది నాయన, నీ ఎక్కడికి పోవు నాయన, ప్రజాక్షేత్రంలో నువ్వు దొరుకుతావు, తప్పకుండా ఓడిపోతున్నావు. చిన్న మెజారిటీతో డిపాజిట్లు వస్తాయో లేదో నాకు అర్థం కాలేదు. నువ్వు చేసే దురాఘాతాలు రోజు రోజుకు ప్రజలకు తెలుస్తున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, మానుకో.
సార్, అక్కడే ఆ సంఘటనలోనే క్యాష్ రబ్బర్స్, క్యాష్ స్టిక్కర్స్, స్టేట్ బ్యాంక్కి చెందిన క్యాష్ స్టిక్కర్స్ కూడా దొరికినట్టు సమాచారం సార్. దీన్ని చూసి అక్కడ డబ్బులు కూడా పంపకాలు జరుగుతున్నట్లు సమాచారం ఉంది.
వైసీపీ వాళ్ళు దురాగతాలు ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ జరుగుతున్నాయి. క్యాష్ డంపింగు, లిక్కరు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి అడ్డు అదుపు లేదు. రౌడీజాన్ని పరాకాష్ఠకు తీసుకుపోయారు. ఎవరైనా ఎదురు పడితే కొట్టడానికి తీసుకొస్తున్నారు. ఒక రకంగా కాదు, రౌడీ రాజ్యం నడుస్తుంది. అన్నిటికీ మూల్యం చెల్లించక తప్పదు ప్రతాప్ రెడ్డి.
అలాగే కావలి పట్టణంలో ఇలా ప్రభుత్వ కార్యాలయాల్లో వేరే వ్యక్తులు, ప్రైవేటు వ్యక్తులు వచ్చి అక్కడ మద్యం పెట్టేదానికి ఎలాంటి ఛాన్స్ ఉండదు. ఇది అధికార పార్టీ నాయకులకి చెందిన వారే పెట్టి ఉంటారని చెప్పేసి ఇక్కడ TDP పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Kavali.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.